హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొత్తగా పోస్ట్ పెడదాం అనుకున్నాం. ఏమైనా పుంజులు పెట్టి వాళ్ళు కొత్తగా దెబ్బలాటలు పెట్టి పెడదాం అనుకున్నాం. కానీ అసలు వర్షం అసలు గ్యాప్ లేదండి. మొత్తం ఫామ్ అంతా నీరు, మొత్తం వర్షం. కోడిని తెద్దామన్నా కడదామన్నా దెబ్బలాటలు తెద్దామన్నా సరే అవ్వలేదు. మొత్తం అంతా వర్షం, ఇంకా వాటర్ అయిపోయింది మొత్తం కూడా. నెక్స్ట్ ఈ ప్రాబ్లం కూడా రాకుండా నేను నెక్స్ట్ దాని గురించి ఆలోచిస్తాను. వర్షం వచ్చినా సరే పోస్ట్ ఆగకూడదు. మొత్తం చాలా దారుణంగా పడ్డది వాళ్ళ వర్షం, గ్యాప్ లేదు. అయితే ప్రజెంట్ పెట్టలకైతే దెబ్బలాటలు పెట్టక్కర్లేదు కాబట్టి పెట్టలు కూడా నేను తెచ్చాను, పెట్టలు పెట్టడం జరిగింది. అలాగే నేను పుంజులు కొన్ని ఉన్నాయి, వాటికి కూడా మళ్ళీ వాళ్ళ దెబ్బలాటలు తెద్దామంటే అవ్వలేదు. నేను తెచ్చిన వెంటనే వేసాను, మళ్ళీ వేయలేదు. ఎందుకంటే వీటి దెబ్బలాటలు బాగుంటాయి నాకు తెలుసు, కానీ మనకి వాటి వేయడానికి అసలు అవ్వలేదు వర్షం పడడం వల్ల. అందుకే ప్రజెంట్ ఉన్న కోళ్ళు పెట్టాను. అలాగే మన మీద నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా దెబ్బలాటలు బాగుంటాయి. రెండోసారి దెబ్బలాటలు తీసి పెట్టడానికి అవకాశం లేకుండా అయిపోయింది వాళ్ళు వర్షం పడడం వల్ల. మొత్తం టోటల్గా పదో పన్నెండో పుంజులు ఉన్నాయండి. అలాగే వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు పెట్టలు కనబడతాయి. మీకు డిఫరెంట్ కలర్స్ పెట్టలు కూడా లాస్ట్లో వస్తాయండి. మంచి పెట్టలు, మంచి మగంలో పెట్టలు. అలాగే మన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే మీకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఎడిటింగ్ టైము, ట్రాన్స్పోర్ట్ టైము అటువంటి టైంలో మనం ఫోన్ స్విచ్ ఆఫ్ అనేది పెట్టడం జరుగుతుంది. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలచర్ గ్రామం. మన దగ్గర మూడు వేలకి నాలుగు వేలకి కొన్ని కొన్ని ఖచ్చితంగా తయారీలో పెట్టుకోవాలండి. అలాగే మెయిన్ KRANTHI farms అంటే ఏంటంటే కోడి పుంజులు వచ్చి వచ్చి వెళ్తుంటాయండి ఇక్కడ. దానివల్ల తయారీలు పెట్టడం అంటూ ఏముండదు. మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సిందల్లా రంగు దెబ్బలాటే. అలాగే ఇవి మొత్తం మూడు పుంజులు అండి. ఈ మూడు పుంజులు కూడా పట్టాలు, పండగకు రావచ్చు. ఇది ఏంటంటే చేతి బెదిరి వల్ల గట్టిగా పట్టుకునేసరికి కలిసిపోయింది, అందుకే ఇలా ఉంది ఇది. ఇవి మొత్తం మూడు పట్టాలండి. మూడు రీజనబుల్ రేటు పెట్టాల్సి వచ్చింది. ఏడు వేల రూపాయలు పెట్టాం మూడు కలిపి. దగ్గర దగ్గర పండక్కి ఓ మాదిరిగా వస్తే మీకు ఉగాదికి అయితే పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఈ మూడు కలిపి బల్క్ అండి ఇవి. అలాగే ఇప్పుడు మీరు ఇందులోని రెడీగా ఫైట్ వేసుకోవాలంటే ఇందులోని సేతువ ఒకటి, నెక్స్ట్ కోడ్డాగా ఇలా కొన్ని ఉన్నాయి, అవి రెడీగా వేసుకోవచ్చండి. మరి మరిన్ని వీడియోలు రావాలంటే వర్షం తగ్గాలి, నెక్స్ట్ అంత క్లైమేట్ అంత మామూలు అయితేనే మళ్ళీ కొత్త వీడియోలు వస్తాయండి. అంతవరకు కొద్దిగా బ్రేకప్ ఆపామన్నమాట. అలాగే ఇప్పుడు ఇవి మొన్న పెట్టాను, మళ్ళీ మళ్ళీ వీటికి దెబ్బలాటలు తెద్దామంటే అసలు ఫామ్ అంతా వాటర్ అయిపోయింది. దాని గురించి తీయడం అవ్వలేదు, రెక్కలు కూడా తడిసిపోయి ఉంటున్నాయి. దాని గురించి పెట్టిన వీడియో మళ్ళీ పెట్టాల్సి వచ్చింది.
మీకు వాట్సాప్లో ఎవరికైనా రిప్లై లేట్ అయితే కొన్ని టైం పడుతుందండి, వస్తుంది మీకు మెసేజ్. కొన్ని కొన్ని టైంలో డ్రైవింగ్లో ఉండేటప్పుడు, బయట ఉండేటప్పుడు నెట్ ప్రతిసారి చూడం కదా, అటువంటప్పుడు అవుతుంది. అలాగే వీడియో పెట్టిన తర్వాత వన్ అవర్ టూ అవర్ ఎక్కువ మెసేజ్ వస్తుందండి, అటువంటప్పుడు రిప్లై అవ్వడం లేట్ జరుగుతుంది. అలాగే ఫామ్కి వచ్చి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు మేము తొమ్మిది కోళ్ళు పది కోళ్ళు పెట్టినప్పుడు ఎవరు రాకండి, ఎందుకంటే మీరు వచ్చేలోపు ఇక్కడ అయిపోతాయి. అందుకనే మ్యాక్సిమం ఎక్కువ కోళ్ళు ఒక నలభై కోళ్ళు పెట్టేటప్పుడు గట్రా వస్తే బాగుంటుంది. ఇవి గాబులు వేయడం వల్ల కనబడుతున్నాయండి. ఇవి ఇవి రెండు కూడా మెట్టతోక పెట్టలు, డబుల్ బాడీ డబుల్ బాడీ పెట్టలు చాలా బాగుంటాయి. మీకు రెడీగా ఒక పది రోజులు పదిహేను రోజులు గుడ్లు వచ్చే టైప్లో ఉంటాయి అన్నమాట. వీటి రేట్లు కూడా మీకు డిస్ప్లే మీద కనబడుతుంది. అలాగే ఇప్పుడు మీకు ఆరు పెట్టలు కనబడతాయండి, కానీ వాటిని ఏం చేసామంటే మూడు మూడు కింద డివైడ్ చేసాం. ఆరు పెట్టలు ఒకలేకుంటే కస్టమర్కి ఎక్కువైపోద్దని మూడు పెట్టలు ఐదు వేల వందలు, మూడు పెట్టలు ఐదు వేల వందలు చెప్పి పెట్టాం. ఇవి రెండు రసంగ పెట్టలు, అంటే ఇది జస్ట్ కొద్ది క్లైమేట్ డల్గా ఉన్నప్పుడు తీసాం కాబట్టి మీకు బాగా కనబడట్లేదు. రెండు రసంగ పెట్టలు ఒక కాకి పెట్టండి. అది బయటకు వదిలేస్తే మీకు మెడతో చూపిస్తాయి. అవి గాబుల్లో ఉండడం వల్ల బయటకు వెళ్ళిపోవడానికి చూస్తున్నాయి. మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. అలాగా ఇవి మీరు ఇప్పుడు ఏం చూసారు, ఫస్ట్ రెండు పెట్టలు చూసారు, అదో సెక్షను. ఈ మూడు పెట్టలు ఒక సెక్షన్ అండి. ప్రతిదీ కూడా రేట్ మీకు డిస్ప్లే మీద వస్తుంది, చెక్ చేసుకోండి. వీటి వీటి మొట్టలోవే ఈ మూడు అండి. మొత్తం ఆరు పెట్టలు అండి టోటల్గా.
ఉమ్.
నాలుగు నాలుగు బ్లాక్ పెట్టలు, రెండు రసం పెట్టలు మొత్తం. ఇవి ఎవరైనా బ్రీడర్ తీసుకుని పెట్టల కోసం చెక్ చేసే వాళ్ళకి బెస్ట్ రేట్లోనే బాగుంటాయి మన దగ్గర. అలాగే ఇవన్నీ తీసుకుంటే వీటిలో కూడా కొద్ది కన్స్ట్రక్షన్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది.
కాదు.
ఇక్కడ మీకు ఈ వీడియోలో మూడు కనబడతాయండి, కానీ ఇందులో సేల్స్కు నువ్వు రెండేనండి మన దగ్గర. ఇప్పుడు సేల్స్కి అయితే రెండే. ఆ రెండు పెట్టలు కలిపి నాలుగు వేలు. ఆ చూసారు చుట్టూ తిరుగుతుంది బ్లాక్, ఆ దాన్ని తీసేసామండి, ఎందుకంటే అది రెండు పొడిచేస్తున్నాయి, వీటికి వాటికి సైజ్ కంపేర్ అవ్వాలి కాబట్టి. ఈ పెట్టల రేటు ఆరు వేల ఐదు వందలు అండి. డబుల్ బాడీ పెట్టలు చాలా బాగుంటాయి. మూడు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్. రసం పెట్ట అంటే సేతువ పెట్ట. మీకు క్వాలిటీ ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది మీకు క్వాలిటీ ఏ టైప్లో ఉందో. నెక్స్ట్ అలా ఇవన్నీ ఒకటే క్వాలిటీ అండి, వయసులు తేడా తప్ప. ఇవి రెండు పెట్టలు కాలు తాడు కట్టడం వల్ల తోకల కింద దింపే, తాడు వదిలితే డబుల్ బాడీలు మెట్ట తోట అంతా చూపిస్తాయి. ఇది ఐదు వేల వందలు అండి ఇది ఈ జత. ఎందుకు ఇది రేట్ అంటే పెట్టల క్వాలిటీ వేరు, నెక్స్ట్ అలాగే కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అండి ఇవి. డిఫరెంట్ కలర్స్లో పెట్ట పెట్టడం జరిగింది. ఇవి గ్యాదర్ చేయడానికి చాలా టైం పట్టింది నాకు. ఓకే అండి. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. ఒకవేళ కాల్ కలవకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో రిప్లై అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే జస్ట్ అడ్వాన్స్ పెట్టి మాత్రం ఆపొద్దు, మీ ఫుల్ పేమెంట్లు చేసుకోవాలి.
అలా ఉంచండి.
అడ్వాన్స్ పెట్టినా సరే మళ్ళీ వన్ అవర్ టూ అవర్లో పూర్తి పేమెంట్ వేయాల్సి ఉంటుంది. మన ఫామ్ పేరు వచ్చేసరికి KRANTHI farms అండి. మన అడ్రస్ ఫుల్ అడ్రస్ డిస్ప్లే మీద ఉంటుంది. ఇప్పటివరకు మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.